சீதானகரம் மண்டலம் ములకలంక గ్రామాల్లో గోదావరి నది ప్రవహిస్తున్న సందర్భంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుతూ రాజనగరం అసెంబ్లీ కన్సర్ నీరుకొండ వీరన్న చౌదరి ఆధ్వర్యంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారిని రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని పోలీస్ డిపార్ట్మెంట్ వారు తగు జాగ్రత్తలు ప్రజలకు సంబంధించిన ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని అందుబాటులో ఉండాలని కోరారు ఈ కార్యక్రమంలో ఓబీసీ మండల అధ్యక్షులు దాసని సుబ్బారావు సీతానగరం యువమోర్చా అధ్యక్షులు నలజల్ల నరేష్ బీజేపీ సీనియర్ నాయకులు భోగవల్లి రామారావు డేరా నాగరాజు మరియు కార్యకర్తలందరూ పాల్గొన్నారు వారు వచ్చినప్పుడల్లా మొలకొలం గ్రామంలో ఎప్పుడు కూడా గ్రామస్తులు పుట్టిన వాళ్ళు మమ్మగారు అక్కడే ఉంటారు ఇప్పుడు ప్రస్తుతం ఇంకా అక్కడ జాలను నివసిస్తున్నారు కానీ ఈ నదీ ప్రాంతమైన ఏటుగట్లు అక్కడక్కడ సీపేజీలు వస్తాయి దాని మీద ఇరిగేషన్ వారు ఎంఆర్ఆర్ అలాగే శాండ్ బ్యాగులన్నీ వేసి రెడీ చేసుకుని ఒకవేళ వర్షం తోట ఆగి ఇస్తే పర్వాలేదు ముసురుపట్టి గోదావరి కూడా ఫ్లడ్ వస్తే కొంచెం వీటికి వీటిగట్లు అంత బలహీనంగా ఉన్నాయి కాబట్టి ఎక్కడెక్కడ బలహీనంగా ఈ ఊర్లోనే అశోక్ నగర్ నుంచి ఇక్కడ జాలిమూడి నుంచి అక్కడ చూస్తే నాలుగు చోట్ల తెలిసింది అలాగా అలాగే సింగవరం కూడా రెండు మూడు చోట్ల బలహీనంగా ఉందని తెలిసింది సో వీటి అన్నింటి మీద డిపార్ట్మెంట్ ఇరిగేషన్ వారు వారు వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా శాండు బ్యాగ్స్ అనేది అక్కడ తరలించి వెను వెంటనే చర్యలు తీసుకుంటానికి వాళ్ళు ఆ ఉంది ఉందంటున్నారు శాండు పెక్యూర్ అయిన శాండ్ ఉందంటున్నారు అక్కడి నుంచి తరలిస్తూ ఉన్నారు దీని మీద పెడుతూ ప్రజలు బ్లీచింగ్ అన్నీ చేసి ఈ కాలనీలో నీరు వెళ్ళేలాగా వివిధ కాలనీల్లో గత ప్రభుత్వాలు డ్రైనేజీ సిస్టమ్ని ఎక్కడ క్లీన్ చేయక ఎక్కడికక్కడ పూడికలతో నిండిపోయి ఉన్నాయి కాబట్టి ఎక్కడైనా గ్రా కాలనీలో ఇళ్లలో అడ్డవ్యాధులు రాకుండా ఉండడానికి కాలనీల్లో ఉన్న నీరుని బయటికి మళ్ళిస్తానికి అధికారులు కానీ సర్పంచులు సెక్రటరీలు ఆ దృష్టి సారించి ఏ గ్రామంలో వారు అలాగే రైతులకి ఎక్కడైనా చేళ్ళు ఇప్పుడు ఎందుకంటే కొంచెం అర్లీగా వర్షం వస్తం వల్ల మన ఉడుపుచేళ్ళు ముంపు ప్రాంతాల్లో ఎక్కానమయ్యే ఎదగకుండానే నాటు వేసిన వెంటనే వరద వస్తామని మునిగిపోయినాయి